నమస్తే. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం వచ్చిన ఆదాయం, వ్యయం, రాజ్యపుణ్యం, అవమానం అంటే మనకి ఆదివారం మనకి ఉగాది, ఇది పరిగణనలో తీసుకోండి. అదేవిధంగానే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది, మరొకసారి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఆదివారం రోజు, అప్పుడు కూడా మనకి ఉగాది ఆదివారం రోజు విడుదలైంది. అంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం రెండు ఒకటిగానే ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుది అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఆదాయాలు, వ్యయాలు, రాజ్యపూజ్యం, అవమానాలు ఒకటిగానే ఉంటాయి. అంతేగాని వేరే విధంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఇక్కడ ఏమీ లేదు. అయ్యా మాకు ఆదాయం చాలా తక్కువ ఉంది, వ్యయం చాలా ఎక్కువ ఉంది, అయ్యా మాకు రాజ్యపూజ్యం చాలా తక్కువ ఉంది, అవమానం చాలా ఎక్కువ ఉంది, ఈ సంవత్సరం మాకు చాలా ఇబ్బందిదాయకంగా ఉందనే ఆలోచన ఏ ఒక్కరి మనసులోకి రానియకండి. ఎందుకంటే మనకి యోగ శాస్త్రం అనేది నడుస్తుంది. యోగం అంటే ఒక మనిషి జన్మించిన కారణం ఉండే వ్యక్తిగత జాతకమే యోగశాస్త్రం. అది నడుస్తుంది తప్ప ఇంకొకటి ఇది నడుస్తుందండి. ఒకే ఒక ఊరిలో ఒక ఐదు మంది ఒకే తారీఖున ఒకే సమయం ఒకే ఊరిలో జన్మించినప్పటికీ ఐదుకి ఐదు మంది కలిసి ఒకటే జన్మ కుండలే ఉంటుంది. కానీ అక్కడ నామ నక్షత్రం కూడా ఒకటే వస్తుంది. అంతేగాని వేరే విధంగా తీసుకొని భయభ్రాంతులు కావాల్సిన అవసరం ఏ ఒక్కరికి లేదండి. మళ్ళీ చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఉండే ఆదాయం, వ్యయాలు, రాజ్యపూజ్యం, అవమానాలే అదేవిధంగానే మనకి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే విధంగానే ఉంటాయి. ఒకతూరు మీ దగ్గర రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది క్యాలెండర్ ఉంటే ఒకతూరి దాన్ని పరిశీలించుకొని చూసుకోండి. ఎక్కడో ఒకచోట చిన్న ఒక పాయింట్ అటో ఇటో ఏదన్నా ఉంటుందనుకోవడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి ఇది పరిగణనలో తీసుకొని ఏ ఒక్కరూ భయభ్రాంతులకి గురి కాకండి. ఎందుకు చెప్తున్నంటే మాకు ఆదాయం చాలా తక్కువ ఉంది స్వామి, వ్యయం చాలా ఎక్కువ ఉంది, ఈ సంవత్సరం మేము ఎలా ఉండాలి అని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడకండి. నమస్కారం.